నెల్లూరు జిల్లా కావలిలో అట్టహాసంగా కాపు నేత దేవరకొండ శ్రీనివాసరావు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆయన సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పారు. ఆయన మాట్లాడుతూ అరాచక పాలన పోవాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలని కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు. నెల్లూరు జిల్లా కావలిలో అట్టహాసంగా కాపు నేత దేవరకొండ శ్రీనివాసరావు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆయన సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పారు. ఆయన మాట్లాడుతూ అరాచక పాలన పోవాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలని కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
వచ్చాడు, కలిశాడు, అన్నా మంచి రోజు చూసుకుని చేరతానన్నాడు. ఈ రోజు చేరినందుకు సర్వదా బ్రదర్ తప్పకుండా నాకు ఒక తమ్ముడు దొరికాడని మనసులో ఉంచుకుంటానని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. నీ ఆలోచనలు, నీ ఆశయాలు, నీ భావాలు తప్పకుండా నాకు దగ్గరగా కనెక్ట్ అయినాయి కాబట్టి మన ఇద్దరు ఇంత తొందరగా దగ్గర అయ్యామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో నీ రాజకీయ భవిష్యత్తు తీర్చిదిద్దే దాంట్లో ఒక అన్నగా నీకు పక్కన ఉంటాననే విషయాన్ని కూడా నీకు హామీ ఇస్తూ, నీ ప్రవర్తన ఈ రోజుతో కాపునాడు కావాలలో తెలుగుదేశం పార్టీలో చేరే క్రమాన్ని రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి దినాభివృద్ధి చెందుతూ రేపటి నుంచి కాపు నాయకులందరినీ కూడా తెలుగుదేశంలో తీసుకొచ్చేదానికి నీ వంతు కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నీ ఒక్కడితో ఆగకూడదు ఈ యజ్ఞం, ఈ యజ్ఞం నీ ఒక్కడితో ఆగకూడదు. రంగా యొక్క ఆ విగ్రహాన్ని ఆవిష్కరణని రేపు లోకేష్ బాబు చేత, రేపు ఏదైనా పెద్ద నాయకుల చేత ఓపెన్ చేసేసిన నాటికి మనందరం కూడా కలిసి కావాలలో కాపులంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కాపులు అనే నాయకత్వాన్ని నింపేదాంట్లో నువ్వు జోష్ చేసి నింపి నువ్వు ముందుకు వస్తావని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈ రెండో వార్డు మా రమణ ఉన్నాడు, శివాజీ ఉన్నాడు, సుబ్బారావు గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కొద్ది పరిచయంలోనే నాకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తులు కుత్తికంటి కిషోర్ కూడా ఈ వార్డుకు సంబంధించిన వ్యక్తులే. తప్పకుండా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది విద్యార్థులకు పాఠాలు చెప్పే టీచర్లు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఎక్కువ మేధావి వరకు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే దాంట్లో చాలా మంది ఇంకా సిమెంట్ రోడ్డు లేక, డ్రైవ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతం. తప్పకుండా తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, కావాలంటే అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒక్క మీ ఓటు కాదు, మీ బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు అందరికీ తెలియజేసి ఈ కావలి అభివృద్ధి పడాలంటే Kavali Pratap Reddy go back Bengaluru అని తరవాల్సిన అవసరం ఉంది. కావలిని అడ్డు పెట్టుకుని సంపాదించుకున్నాడు. ఆయన ఒక్కడికే చాలక ఆయన కుటుంబ సభ్యులు కూడా కావలిలో దిగిపోయి దోచుకునే వాళ్ళు అందరూ వచ్చి దోస్తున్నారు తప్ప, ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి నడి రోడ్డు మీద అడుగుతున్నా, ఎనీ టైం ఎనీవేర్ ఎక్కడైనా సరే ఛాలెంజ్ కావలి అభివృద్ధి చేశాడని. అటువంటి ప్రతాప్ రెడ్డి మనందరూ కూడా గో బ్యాక్ కానాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది అని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా ఆలోచించండి. మా రమణయ్య 1000 ఓట్లని మెజార్టీ ఇచ్చాడు. రమణన్న, నా మనసు చాలా గట్టిది, నా మనసు ఎంత దయ జాలి ఉంటుందో అంత జ్ఞాపక శక్తి కూడా ఉంటుందనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకుని రేపటి రోజున నువ్వు నాకు 1000 ఓట్ల మెజార్టీ నాకు చూపించు, శిరస్సు వంచి నీకు ఏమి కావాలో అది చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండో వార్డు ప్రజలారా నాకు ఒక అవకాశం కల్పించి ఈ ప్రాంతాన్ని నాతో పాటు కలిసి రమ్మని కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మేమందరం కూడా సపోర్ట్ చేసాం మా స్థాయిలో. మేము కావలిపట్నం అభివృద్ధి చెందుతుంది, యువకుడు విద్యావంతుడు అనుకుని కావలిలో ఎక్కడా లేనటువంటి, ఎప్పుడూ లేనటువంటి ఈ కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి సుబ్బులు నాయుడు గారి దగ్గర నుంచి ఎమ్మెల్యేగా ఇతను ముందు దాకా కూడా ఈ అరాచకాలు, దాడులు ఎప్పుడు కూడా లేవు. కావున వీటన్నింటి గమనించి మేము ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకున్నాం. ఆ మాట ఒక 40-45 రోజుల కింద నేనే ఫోన్ చేసి చెప్పాను, మేము రావడానికి రెడీగా ఉన్నామన్నా, ఎవరన్నా వాళ్ళని పంపిస్తారు, వాళ్ళు ఏమైనా పార్టీలోకి వస్తారు, అట్లా జరగల. నేనే స్వయంగా కృష్ణారెడ్డి గారి చేసి నాకు కొద్ది సమయం కావాలి, కొన్ని పనులు ఉన్నాయి, పార్టీతో కాదు నా సొంత పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకుని నేను వస్తానన్నా అని ఆ రోజు వారికి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి, కష్ట సుఖాలు వారికి తెలుస్తాయి. వారితోటి కావలి నియోజకవర్గానికి, కావలి ప్రజలకు మేలు జరుగుద్దని మేము భావిస్తున్నాం. అందువల్లే ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకొని కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో వారు ఏది చెబితే అది మాకు వేదవాగ్గా భావించి ముందుకెళ్లాలని ఈరోజు నిర్ణయించడం, దానికి మా మిత్రులు, పెద్దలు, తమ్ముళ్ళు అందరూ కూడా సహకరించడం చాలా ధన్యవాదాలు.